రెండు వేల పదహారులో అన్ని పార్టీల్లో ఉన్న కాపు నాయకులంతా కలిసి కాపు రిజర్వేషన్ ఉద్యమం అనేది ఒకదాన్ని మొబలైజ్ చేశారు. ఆ ఉద్యమాన్ని ఉధృతం చేసే క్రమంలో క్రమంలో రైలు రోకే కార్యక్రమాన్ని ఒకదాన్ని పెట్టారు. ఆ కార్యక్రమానికి అందరూ కూడా చేరి మీటింగులు చేసి డిస్కస్ చేస్తున్న సమయంలో ముద్రగడ పద్మనాభం ఒక యాక్షన్ ప్లాన్ తీసుకొని డైరెక్ట్గా అందరిని తీసుకొని వెళ్ళి అటువైపు వస్తున్న రత్నాచల్ ఎక్స్ప్రెస్ను ఆపి అందరినీ దించేసి రైలుని పూర్తిగా తగలబెట్టడం జరిగింది. దాంతో ముద్రగడ పద్మనాభం ఇతర కాపు నాయకులను మొత్తాన్ని అరెస్ట్ చేశారు. ఇది కేసు పెట్టారు. ఇది చాలా సివియర్ కేసు. ఆ రోజుల్లో ఈ కాపు నాయకులను అరెస్ట్ చేయడంతో ఒక ఉద్యమం జరిగింది. కాపుల్లో ప్రభుత్వం పట్ల ఒక వ్యతిరేకత ఫామ్ అయింది. దానివల్ల తెలుగుదేశం పార్టీ కాపుల ఓట్లను దూరం చేసుకుంది. యాక్చువల్గా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్తుంటారు కాపు కమ్మ కాంబినేషను కిల్లింగ్ కాంబినేషన్ అని. సో అది కాస్త మిస్ అయింది. అసలు ఈ రైలు తగలబెట్టడం వెనక జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందని చెప్పి చాలా వైసీపీ మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. ఆ తర్వాత ఈ కాపు నాయకులను అరెస్ట్ చేయటము, ఈ వీళ్ళందరి మీద కేసులు పెట్టడం ద్వారా తెలుగుదేశం పార్టీ కాపులు కొంచెం దూరం అయింది. వచ్చే ఎన్నిక తర్వాత వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఓడిపోవటం, జగన్మోహన్ రెడ్డి ది ఈ వ్యవహారం నుంచి లబ్ధి పొందడం జరిగింది. గోదావరి జిల్లాలో వైసీపీకి మంచి మెజారిటీలు వచ్చాయి. తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అప్పుడు తా ఎప్పుడైతే వైసీపీకి సహకారం జరిగిందో ముద్రగడ పద్మనాభం మీద ఉన్న కేసులన్నీ కూడా రైల్వే కోర్టుల్లో నీరుగార్చేందుకు ప్రభుత్వం ప్రయత్నించింది. ఆ తర్వాత క్రమంగా వాటి పట్ల సరిగా హాజరు కాకపోవడము, సరైన ఆధారం సమర్పించకపోవడంతో ఆ కేసులు రైల్వే కోర్టులో కొట్టివేశారు. వాళ్ళకి రిలీఫ్ దొరికింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వరుసగా వైసీపీ నాయకులను ఒక్కొక్కరిని అరెస్ట్ చేసుకుంటూ వస్తుంది. ఒక్కొక్క ఇష్యూని వైసీపీకి సంబంధించి రైజ్ చేస్తూ ప్రభుత్వ వైఫల్యాలు కానీ ప్రభుత్వం గురించి కానీ ప్రజలు ఆలోచించకుండా చేసే ఒక వ్యూహాన్ని తెలుగుదేశం పార్టీ నడిపిస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాపు ఓటర్ల మొత్తాన్ని కూడా pawankalyan పోలరైజ్ చేశాడు. ముద్రగడ పద్మనాభం వైసీపీ వైపు ఉన్నప్పటికి కూడా ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఆకర్షణ, సినీ ఆకర్షణ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మొత్తం కలిపి కొంత పోలరైజ్ అయ్యి కాపు ఓట్లన్నీ కూడా తెలుగుదేశం వైపు వచ్చాయి. అందుకని వైసీపీ కూడా ఓడిపోయింది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం తన వరుసగా వైసీపీ నాయకులను అరెస్ట్ చేస్తూ వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఆ వార్తలు మాత్రమే మీడియాలో వచ్చేట్టుగా చూస్తుండే ఒక వ్యూహంలో భాగంగా ఇప్పుడు ముద్రగడ పద్మనాభం రైలు తగలబెట్టిన కేసును మళ్ళీ తిరగదోడే కార్యక్రమం చేపట్టింది. ఆ కార్యక్రమం రైల్వే కోర్టులో కొట్టివేయబడింది కనుక తిరిగి దానికి ఒక జీవో ఇష్యూ చేసింది. దీన్ని తిరిగి విచారణ జరపాలని హోంమంత్రిత్వ శాఖ ఇప్పుడు పీపీకి ఆదేశాలు ఇచ్చింది. పీపీ వెంటనే హైకోర్టుకు వెళ్ళి దీన్ని తిరిగి విచారించాలని చెప్పి హైకోర్టుకు అప్పీల్ చేస్తాడు. హైకోర్టు కనుక అంగీకరిస్తే తక్షణం ఆ కేసును ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేస్తే వెంటనే ముద్రగడ పద్మనాభాన్ని కానీ ఇతర కాపు నాయకులను, తమ నచ్చని కాపు నాయకుల్ని కానీ అరెస్ట్ చేయవచ్చు.
తిరిగి పెద్ద ఎత్తున ఇది చాలా సివియర్ కేసు కనుక అతని మీద, అతనికి సంబంధించిన వ్యక్తుల మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకురావచ్చు. అయితే ఇందులో ఈ ఒత్తిడి తీసుకురావడం ద్వారా జగన్మోహన్ రెడ్డి దీని వెనకున్నాడని చెప్పడం ద్వారా తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి యొక్క హస్తం ఉంటేనే వీళ్ళంతా తగలబెట్టారని ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం కోసం అతనే చేయించాడని చెప్పడం ద్వారా అటు జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టచ్చు, ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు. అయితే ముద్రగడ పద్మనాభం వైసీపీలో ఉన్నప్పుడు కూడా కాపు నాయకుడు, ఆ చాలామంది కాపు నాయకులు అతని వెంట ఉన్నారు. కాపుల్లో కూడా ఎంతో కొంత సానుభూతి ఉంటుంది. పవన్ కళ్యాణ్ వెంట వచ్చి ఆ రోజు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయచ్చు కాక తిరిగి ముద్రగడ పద్మనాభాన్ని జైల్లో పెట్టారు లేదా వేధిస్తున్నారంటే కాపుల్లో మళ్ళీ కొంత సానుభూతి వస్తుంది. అలాంటిది తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకత అవుతుంది. ఇప్పుడు అలాంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ మాట్లాడకుండా మౌనంగా ఉంటే కాపుల్లో పవన్ కళ్యాణ్ మీద కోపం వచ్చే అవకాశం ఉంది. సో దీన్ని కదిలించడం ద్వారా తెలుగుదేశం పార్టీ ఎంతో కొంత నష్టపోతుందే కానీ లాభపడే అవకాశాలు లేవు. పైపెచ్చు ముద్రగడ పద్మ లాంటి వ్యక్తి, ప్రశాంతంగా ఉన్న వ్యక్తిని రెచ్చగొట్టడం ద్వారా అతనికి ఏదో ఒక ఆలోచన, తను తను కాపాడుకోవటానికి అతనుకున్న మార్గం ఒక్కటే కాపు ఉద్యమం. దాన్ని మళ్ళీ అతను బయటికి తీసినప్పుడు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు మౌనంగా ఉండటం కుదరదు. కాపులకు సంబంధించిన అనేక అంశాల్లో అతను ప్రశ్నించడం ప్రారంభిస్తాడు. ఎందుకంటే తను తను రక్షించుకోవాలి. రక్షించుకోవడానికి ఒక సీరియస్ యాక్షన్ ప్లాన్ అతను తీసుకోవాల్సి ఉంటుంది. ఆ యాక్షన్ ప్లాన్ అతను తీసుకున్నప్పుడు తెలుగుదేశానికి ఇబ్బంది కలుగుతుంది. దాన్ని రక్షించలేని పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ పడతాడు. ఇది అనవసరంగా కదిలించి పెట్టుకోవడం లాంటిది అని పరిశీలకులు ఇప్పుడు విశ్లేషిస్తున్నారు.